హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంతో యమ్మీ టేస్టీ gobi 65 తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా gobi 65 ఆయిల్ పీల్చుకుంటే ఎటువంటి కలర్ వేయకుండా చక్కగా చాలా టేస్టీగా అయితే మనం తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే, హెల్తీగాన. బయట తినేదానికంటే హోటల్ స్టైల్లో ఏదైతే టేస్ట్ వస్తుందో అదే టేస్ట్తో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇలా చూసారు కదా, ఒక గిన్నె అయితే పెద్దది తీసుకొని వాటర్ అయితే యాడ్ చేసి కొంచెం ఆయిల్లోనే పెట్టేసుకోండి. బాగా మరిగిపోవాలి నీళ్ళు అయితే, మూత పెట్టేసేయండి. ఒక గోబీ అయితే ఇలా తీసుకొని చక్కగా ఇవన్నీ చూసారు కదా, రెక్కలన్నీ అన్నీ తీసేసుకొని కొంచెం ఫ్రెష్గా ఉన్న గోబీ తీసుకుంటే మనకు బెటర్ అండి, బాగున్నది తీసుకుంటే. ఇలా మొత్తం రెమ్మల్లాగా అన్నీ తీసుకుంటే చూసారు కదా, ఈ కొమ్మలన్నీ ఇలా మొత్తం చక్కగా తీసేసుకున్నామంటే ఒక పువ్వు అయితే చాలా వరకు చాలా ఎక్కువే అవుతుందండి, సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే, బయట తీసుకోకుండా. gobi 65 ఒకే సైజు తీసుకోండి అన్నీని. చూసారు, ఈక్వల్గా వస్తే ఆయిల్లో వేగేటప్పుడన్నా మనం వేసినప్పుడన్నా కుక్ అయ్యేటప్పుడు ఈక్వల్గా కుక్ అవుతాయి అన్నమాట. మరీ చిన్నగా తీసుకోకూడదు, అలా అని మరీ పెద్దగా తీసుకోకూడదు, అన్నీ సమానంగా ఉండేలా చూసుకోండి. వేస్ట్ చేయకుండా నేనైతే చక్కగా ఒక్కటి కూడా కొన్ని వేస్ట్ అవ్వలేదు. కొంతమందికి అయితే చిన్న చిన్నగా ఉండిపోతే వేస్ట్ అవుతుంది, నాకు ఏమీ వేస్ట్ అవ్వలేదు, అన్నీ ఒకే సైజు తీసాను. ఇంకా ఈ వాటర్ అయితే ఏడైపోయినాయి కదా, వాటర్లో అయితే యాడ్ చేసేసుకోండి. చక్కగా ఒకసారి కడిగేసి యాడ్ చేయండి. అవి నేను కడిగేసాను, చూపించలేదు. చక్కగా కడిగేసి ఈ నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటే మనకి 65% కుక్ అయిపోతే సరిపోతుంది. ఇలా స్పూన్ మనకి చాకుతో దేనితో నొక్కేటడికి ఇలా తెలుస్తుందండి, ఇలా కుక్ అయిపోయినట్లు. 65 అయితే సరిపోతుంది. మరీ కుక్ అయిపోయినా కానీ మనం వేసేటప్పుడు పేస్ట్ అవుతాయండి, ఆ వరకు చాలు. ఈ వాటర్ అయితే ఇలా ఉడకపెట్టేసుకోండి. ఉడకపెట్టేసుకొని కొంచెం చల్లీలు అయితే వేసేయండి. చల్లీలు వేయడం వల్ల ఏంటంటే అవి మరీ కుక్ అయిపోకుండా చక్కగా తొందరగా వాటర్ ఉండకుండా డ్రై అయిపోతాయి అనమాట. వాటర్ ఎక్కువ ఉండకుండా అదే నీళ్ళతో ఉండకుండా తొందరగా డ్రై అయిపోయేలా చూసుకోండి. ఒక కప్పు చూసారు కదా, ఇలా మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, 2 స్పూన్లు వరిపిండినండి, అంతేనండి. ఒక అర స్పూన్ అయితే మనకి మిరియాల పౌడర్ యాడ్ చేసుకోండి. కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, మేము కారం చాలా తక్కువ తింటాం కాబట్టి సో అర స్పూన్ వేసాం. కొంచెం చిటికెడు పసుపు, ఒక స్పూను కారం, మీ టేస్ట్కి తగ్గట్టు ఇది వేసుకోవాలండి, అంతే. అర స్పూను ధనియాల పౌడర్, ఒక పావు స్పూను మిరియాల గరం మసాలా యాడ్ చేసుకొని, ఒక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకొని, ఆయిల్ ఒక స్పూన్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా స్పూన్తో బాగా మిక్స్ చేసుకుంటే ఇది మొత్తం మసాలాలన్నీ పౌడర్కి మనకి పిండికి అయితే పట్టేస్తాయి అనమాట. అలా పట్టేసేలాగా స్పూన్తో బాగా కలుపుకుంటే చక్కగా చేతితోటి ఇలా కలిపేసుకోండి. చేతితో కలిపేసుకుంటే మొత్తం ఇవన్నీ పిండిలో మిక్స్ అయిపోయేలా ఎక్కడ లేకుండా పిసికి చక్క పిండి ఇలా చపాతి ఇలా పిసుక్కుంటూ కలిపేసుకొని టేస్ట్ తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోండి. మనకి పిండి ఎంత బాగా కలిస్తే అంత బాగా వస్తుందండి. ఎందుకంటే పిండిలో మసాలాలు అన్నీ వేసాం కాబట్టి ఎక్కడ ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ లేకుండా పిండిలో బాగా మిక్స్ అయిపోవాలి. ఇది అలా కలిపేసిన తర్వాత మనకి ఇలా పట్టుకొని చూస్తే మనకి ముద్దలా వస్తుందన్నమాట. అలా ముద్దలా వచ్చే వరకు అలా కలిపేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని స్పూన్తో చక్కగా కలిపేసుకోండి. చేతితో కలిపినా స్పూన్తో కలిపినా పర్లేదు, బట్ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోండి, ఒకేసారి యాడ్ చేయొద్దండి. కొంచెం ఎక్కువైనా కానీ పలసన అయిపోతుంది ముద్ద, మనం మళ్ళీ పర్ఫెక్ట్గా చేయలేము. ఎందుకంటే మసాలాలన్నీ యాడ్ చేసుకున్నాం కాబట్టి తక్కువ తక్కువ వేసి చూసుకుంటూ తక్కువ మాత్రమే యాడ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వాటర్ ఇలా అయితే బాగా ఇది కలిపేసుకోండి. మనకి ఈ ముద్దనైతే చపాతీ ముద్దలా ఫస్ట్ కలుపుకోండి. చపాతీ ముద్దలా కాకుండా ఒకేసారి వాటర్ ఎక్కువ యాడ్ చేసి కలిపారంటే ఉండలా ఉండిపోతుంది. అలా కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని కలుపుకోవడం వల్ల ఎటువంటి ఉండలు ఉండకుండా పిండిలో మనకి చాలా స్మూత్గా వస్తుందన్నమాట. చాలా స్మూత్గా రావాలి, ముద్దలు ఉండకుండా. కాబట్టి ముద్దలా స్మూత్గా రావాలంటే వాటర్ తక్కువ వేసి స్పూన్తో కలుపుతూ ఉండాలన్నమాట. ఇది కలపడం కొంచెం మనకి ఒక 5 నిమిషాలు తీసుకుంటుంది. చక్కగా కలుపుకోండి ముద్దలు లేకుండా. ఇది ఈ ప్యాటర్న్ ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది అన్నమాట. చూసారు కదా, ఇలా ఒక 5 నిమిషాలు కలుపుకుంటే చక్కగా ఎటువంటి ముద్దలు లేకుండా దోశ పిండి ఎలా అయితే ఉంటుందో అలా వస్తుందన్నమాట. నేను ఎటువంటి కలర్ అయితే యాడ్ చేయలేదు కదా, చిటికెడు అంటే చిటికెడు అయితే చూసారు కదా ఫుడ్ కలర్ యాడ్ చేశాను. కలర్ కూడా నేను యాడ్ చేయడం ఇష్టం లేదండి, ఇది మీకు చెప్పడం కోసమే వేలి మీద తీసి చిటికెడు యాడ్ చేశాను అంతే అండి. నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయలేదు. అందుకే అంది కలర్ఫుల్గా కావాలనుకుంటారు కదా, అలా వేసుకోండి చిటికెడు, మీకు చెప్పడం కోసం యాడ్ చేశాను అంతే. చూసారు కదా, మనం పక్కన పెట్టుకున్న ఈ ఫుల్ గోబీ అయితే మనం ఇందులో యాడ్ చేసేసుకుందాం. గోబీ మొత్తం యాడ్ చేసి చేత్తోని ఇలా మనకి స్పూన్తో బాగా కలిపేసుకుంటే అయిపోతుంది. చేత్తో కలిపితే కూడా ఇంకా చక్కగా కలుస్తుందండి. మనకి ముక్కలో మొత్తం కొమ్మలు కొమ్మల మధ్యలోకి వెళ్ళాలంటే చేత్తో కలుపుకోవాలి. పిండి మధ్య మధ్యలోకి వెళ్తుంది, స్పూన్తో అయితే ఇంకా బాగా కలవదు. ఇలా శుభ్రంగా కలిపేసుకోండి. ఈ పిండి మొత్తం మనకి ముక్కలు పట్టుకుండేలా కలిపేసుకోండి. కలుపుతుంటేనే మంచి అరోమా వస్తుందండి, మంచి స్మెల్ చక్కగా వస్తుంది. డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ అయితే పెట్టుకొని చక్కగా ఆయిల్లో ఒక్కొక్క పీస్ ఇలా అయితే యాడ్ చేసేసేయండి. చాలా చక్కగా వేగిపోతే, బట్ మీడియం ఫ్లేమ్లోనే ట్రై చేయండి. ఎంత టైం తీసుకున్నా ఒక 10 నిమిషాలు టైం తీసుకుంటుంది. అలా అయితే క్రిస్పీగా వస్తాయండి. నేను వేసినప్పుడు అయితే మొత్తం సిమ్లో పెట్టేశాను, తర్వాత మొత్తం మీడియం ఫ్లేమ్లోనే వేపుకున్నాను. అలా మీడియం ఫ్లేమ్లో వేపుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి. మనకు క్రిస్పీగా ఉంటేనే 65 గోబీ బాగుంటుంది, స్మూత్గా ఉంటే బాగోదు. ఆ టేస్ట్ కొంతమంది స్మూత్గా తింటారు, కొంతమంది క్రిస్పీగా తింటారు. బట్ అది మీరు టేస్ట్ని బట్టి. బట్ లోపల వరకు కుక్ అయ్యి క్రిస్పీగా ఉంటే తర్వాత మళ్ళీ చల్లారిన మెత్తగా అయిపోతే క్రిస్పీగా ఉండడం కోసం మీరైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగాన వేపుకున్నారు. వేసేటప్పుడు సిమ్లో పెట్టేయండి, కంప్లీట్గా సిమ్లో పెట్టేసేయండి. అంతేనండి, అయిపోయాయి కదా. దీన్ని పోపు అయితే పెట్టేసుకుందాం. 2 స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసి వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఇలా చేసుకోండి చిన్నగాన. చూసారు కదా, ఇవి మంచి అరోమా వస్తుంటుంది స్మెల్ ఇలా వేయగానే. మిర్చి అయితే మధ్యలో కట్ చేసేసుకొని మిర్చి అండ్ పెద్ద ఆనియన్ ఒక ఆనియన్ తీసుకొని అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. పచ్చి కరివేపాకు, చక్కగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ ముద్ద ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. మంచి అరోమా వస్తుందండి చేసేటప్పుడే. ఆ టేస్ట్ అయితే మనకి హోటల్ స్టైల్లో టేస్ట్ ఇప్పుడు ఎక్కడ వస్తుందంటే ఇందులోంచే వస్తుందండి. మనం అది చేసినప్పుడు కంటే ఇది తాలింపు వల్ల వస్తుంది. కొంతమంది పిల్లలకైతే తాలింపు లేకుండా డైరెక్ట్ తినేయచ్చు, క్రిస్పీగా ఉంటాయి కాబట్టి. బట్ ఇది అయితే బాగుంటుంది. కరివేపాకు అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసి ఆయిల్ చాలా తక్కువ వేసాను, ఆల్రెడీ డీప్ ఫ్రై కదా మనకి. ఇవి ఇందులో వేసేసుకుందాం గోబీ. చూసారా, ఈ గోబీ వేసుకొని ఇలా బాగా శుభ్రంగా కలిపేసుకోండి. చూసారు కదా, gobi 65 ఎంతో ఈజీగా మన ఇంట్లోనే తయారైపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా వచ్చినారంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సపోర్ట్ చేయండి.